Mana telugu samskruthi ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో రుద్ర పశుపతి కథ రెండవ భాగంలో పాఠ్యాంశ వివరణ గురించి తెలుసుకుందాం. ఇది ద్విపద కావ్యం, పాడుకోవటానికి చక్కగా లయబద్ధంగా ఉంటుంది. గేయం పాడేటప్పుడు కొన్ని అక్షరాలకి దీర్ఘం లేకపోయినా దీర్ఘం పలకవలసి వస్తుంది, అది గమనించగలరు. వ్యక్తం బెరుంగవేయయ్యళయూర భక్తుండు మును రుద్ర పశుపతి నాగా బ్రధితమౌనాది పురాణమందబ్ది మథనావసరమొక్క కథకుండు సదువా గమలజ కమలాక్షులమిత దైత్యాదులు అమరులు సెడిపారనందుద్భవించి. ఇక్కడ దైత్యాదులు ప్లస్ అమరులు అని చదువుకోవాలి విడదీసుకుని. పొరిన జాండములెల్ల దరికొని కాల్చు గరళంబు మృంగే శ్రీకరకంఠుడనినా నా రుద్ర పశుపతి యాలించి భర్గు డారగించుట నిక్కమా విషంబనుడు ననుమాన మాత్రా విహరుడు విషంబు బనుగొన నటమీది పనులెరుంగమనా వినియుల్కి పడి వీపు విరిగి హా చెడితి నని నేలబడి పొర్లి ఎక్కటా నిన్ను వెర్రి జేసిరిగాక విశ్వేశ ఎట్టి వెర్రివారైనను విషముద్రావుదురే బ్రతుకుదురే విషమ్ము పాలైన వారా లిది ఎట్టు వినవచ్చు నేమి సేయుదును నిక్కమివ్విధమున నిన్నే కాకెరుగా ముక్కంటి నాకింక దిక్కెవ్వరయ్యా ముక్కంటి నాకింక దిక్కెవ్వరయ్యా నా కొరకైన బినాకి ఇవ్విషము చేకొనా కుమియవే నీకు మృక్కెదను గటకట మేనసగంబున నుండి ఎటవోయి తవ్వా నీ వెరుగవే గౌరీ ప్రమథ గణములార పరమాప్తులారా సమసిన వెండి మీ శక్యమే కావా శతరుద్రులారయ సంఖ్యాతులారా క్షితిధరా కన్యకాపతిగావరయ్యా వీరభద్రయ్యరో విషము ప్రాణేశు నారగించని కెట్టులవునో కదయ్యా. యో పురాతనులారయొడయుండు బ్రతుక నోపునుకో విషం బొగినారగించే. జావు దప్పింపరే సద్గురునాథు దీవనాలీయరే కావరే శివుని. దల్లిలేని ప్రజల దలతురేయొరులు తల్లియున్న విషము ద్రావనేలిచ్చు. పరమేశుడీ బారి బ్రతికెనేనియును మరణంబులేదువో మరి ఎన్నటికిని. నని ప్రలాపింపుచు బనవుచూనండు వినజాల ప్రాణముల్ విడుతునే ననుచు. దడయక ఘన జలాంతరమున నురుక బడకుండనా రుద్ర పశుపతి బట్టి. పార్వతీ సహితుడై ప్రమథ రుద్రాది సర్వసురాసుర సంఘంబుగొలువా. హరుడు ప్రత్యక్షమై ఎడుగుము నీకు వరమిత్తునెయ్యది వాంఛితంబనుడు. గడు సంభ్రమంబున మృడు పదాబ్జములా బడి రుద్ర పశుపతి భట్టారకుండు. ఏమియూ నేనొల్ల నీ విష సేవా నేమేమి ఉట్టునో ఏ వినా జాల. గ్రక్కునానుమియవే కాలకూటంబు నిక్కంబు నాకెక్కె నీ వియనినా. దశన కాంతులు దశ దిశల బర్వంగా బసుపతీయా రుద్ర పశుపతి కనియే. నిటలోకములలోన నెన్ననే కాక ఎటమృంగను మియంగ నది ఎంత పెద్ద. ఎణుమాత్ర నా కంఠమందు జిక్కినది గణుతింపనున్నదే కాలకూటంబు. ఇంత సంతాపింపనేల నీ కనుచూ వింత నవ్వలయంగ సంతరించుడును. నమ్మంగ జాలబినాకి విషము గ్రమ్మనా నొక్కింత గడుపు సొచ్చినను. బెద్దయు బుట్టునో పిమ్మటి వార్త దద్దయు విననోపదామున్న చత్తు. సమయ నిమ్మొండేని జావనీవేని యుమి యుమి విషమొండె నుండు సెప్పకుము. తక్కిన మాటలు దనకింపవనుచు నిక్కంబు తెగువమై నిష్ఠించి పలుక.
నుమియకుండిన జచ్చునో ముగ్ధయనుచు నుమబోటి ఆత్మలో నుత్తలా పడగా నుమిసిన గొని కాల్చునో తమ్ముననుచు గమలాక్ష ముఖ్యులు గడగడా వడక ప్రమధులాతని ముగ్ధ భక్తికి మెచ్చి యమిత మహోత్సవులై చూచుచుండా నొక్కింత నవ్వుచూనుడు రాజధరుడు గ్రక్కునాలేనెత్తి కౌగిటా చేర్చి ప్రమధులయాన నీ పాదంబులాన సమయ నిర్విషమున సత్యమిట్లనినా నమ్మవే వలపలి నా తొడ ఎక్కి నెమ్మి జూచుచునుండు నీలకంఠంబు ననియూరు పీఠంబు నందు ధరించే మునుగురియున్నదే ముగ్ధత్వమునకు నదిగాక కుత్తుకా హాలాహలంబు కదలినంతటనే చచ్చెదాగాకయనుచు దన కరవాలు రొమ్మున దూసి మోపి కొని కుత్తుకయ చూచుచును రెప్పలిడక పశుపతి తొడ మీద బాయక రుద్ర పశుపతి నేడును బాయకున్నాడు రుద్ర పశుపతి నేడును బాయకున్నాడు. పాఠ్యభాగ సారాంశాన్ని మనం మొదటి భాగంలో చెప్పుకున్నాం. అయినా ఇప్పుడు గేయం పాడుకున్నాం కాబట్టి క్లుప్తంగా చెప్పుకుందాం. పూర్వం రుద్ర పశుపతి అనేటటువంటి ఒక శివభక్తుడు ఉండేవాడు. అతను ప్రసిద్ధి చెందినటువంటి పురాణ కాలక్షేపానికి వెళ్ళాట. ఏమిటా ప్రసిద్ధి చెందినటువంటి పురాణం? క్షీరసాగర మథనం. దేవతలు రాక్షసులు కలిసి పాల సముద్రాన్ని మధించేటటువంటి ఘట్టాన్ని పౌరాణికుడు చెబుతున్నాడు. అప్పుడు ముందుగా హాలాహలం పుట్టింది. లోకాలను రక్షించేందుకు శివుడు ఏం చేశాడంటే దానిని మృంగాడు. ఎందుకని? లోకంలో ఉన్నటువంటి జీవరాశులన్నింటికీ అది ఏమైనా హాని కలిగిస్తుందేమో అనే ఉద్దేశంతో లోకాలను రక్షించేందుకు శివుడు దాన్ని మృంగాడు. అప్పుడు రుద్రపశుపతి అది విని తట్టుకోలేక అనేక విధాలుగా బాధపడ్డాడు. పరమేశ, నీవు విషం తాగితే ఎలా ఉండగలవు? నాకింక దిక్కెవరు అంటూ విపరీతమైనటువంటి దుఃఖంతో శివుడు హాలాహలం మృంగినందుకు రుద్రపశుపతి ఏడుస్తున్నట్ట. అంతేకాకుండా ఇంకా ఎలా బాధపడుతున్నాడో చూడండి.
పరమేశ్వర, ఈ విషాన్ని మృంగకుండా ఉమ్మివేయవయ్యా, నేను నిన్ను ప్రార్థిస్తున్నాను. అమ్మా పార్వతీదేవి, నీవెలా సహించావు తల్లి? అయ్యో ప్రమదాది గణముల్లారా, పరమాప్తులారా, శతరుద్రులారా, శివుణ్ణి రక్షించండి. తల్లి ఉంటే శివుణ్ణి విషాన్ని తాగనిస్తుందా? శివుడు పోతే నాకు దిక్కెవరు? భయంకరమైన నీటి మడుగులో పడి నేను మరణిస్తాను అని రుద్ర పశుపతి పరిపరి విధాల తలంచాడు. పార్వతీ సహితుడైనటువంటి శివుడు తన ప్రమద రుద్రాది గణాలతో రుద్రపశుపతికి ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమయ్యి, భక్త పశుపతి, శాంతించు, నీకేం వరం కావాలో కోరుకో అన్నాడట రుద్రపశుపతితో శివుడు. కానీ అతనేమన్నాడు? నాకేమీ వద్దు స్వామి, నాకే వరాలు వద్దు, ముందు నీవు తాగిన విషాన్ని కక్కివేయుము అన్నాడు. తనకేమీ కాదని శివుడు ఎంత చెప్పినా సరే రుద్రపశుపతి మాత్రం వినకుండా నువ్వు ఉమ్మేస్తావా ఉమ్మేవా ఆ విషాన్ని అని అడిగాట. చివరికి శివుడు ఏం చేశాడు? రుద్రపశుపతిని తన తొడపైన కూర్చుండబెట్టుకొని, నాయనా, నా కంఠంలోనున్న విషము క్రిందకు జారకుండా చూస్తూ ఉండు అని చెప్పాట. ఆ మాట ప్రకారం రుద్రపశుపతి ఈనాటికి కూడా శివుణ్ణి కంటికి రెప్పలాగా కాచుకుని చూస్తున్నాడు అనేది శివభక్తుల యొక్క విశ్వాసం. చూడండి, శివభక్తుల యొక్క భక్తి, మూఢభక్తి, ముగ్ధ భక్తి, అమాయకమైనటువంటి భక్తి ఎంత గొప్పదో తెలియచేయటమే ఈ పాఠం యొక్క సారాంశం. విన్నారు కదా? ఇలాంటి మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి mana telugu samskruthi ఛానల్. జై హింద్, జై భారత్.